హాస్పిటల్ నుండి నువ్వు కూడా వచ్చేసే వదిన, నీకు అసలే ఒంట్లో బాగుండదు, అది బాగానే ఉంటుందిలే, రేపు నీకేదన్నా అయితే నువ్వు బెడ్ మీద పడతావు పద అని యమునను పద్మాక్షి తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను అంటూ విహారి మాత్రం అక్కడే ఉండిపోతాడు. ఇక పండు, ఆ పిచ్చి మహాలక్ష్మిని నువ్వే చూసుకోవాలి బాబు, తన భర్తను దూరం నుండైనా చూసుకుంటూ ఎన్ని కష్టాలు బాధలైనా ఓర్చుకుంటాను అని ఇక్కడే ఉండిపోయింది, ఆమెను నువ్వే బ్రతికించుకోవాలి అని అనేసరికి నా భార్య ఎప్పుడూ క్షేమంగా ఉంటుంది, నేను కాపాడుకుంటాను అని మాట ఇస్తాడు విహారి. సంతోషంగా వెళ్ళిపోతాడు పండు అక్కడి నుండి. ఐసీయూలో ఉన్న లక్ష్మిని అలాగే చూస్తూ ఉంటాడు విహారి బయట నుంచి, తను కోలుకోవడం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు డాక్టర్ వేషంలో తన ప్లాన్ ప్రకారం అంబిక లోపలికి వస్తూ ఉంటుంది. మాస్క్ పెట్టుకొని ఎలాగైనా సరే ఈ లిక్విడ్ని కనుక లక్ష్మి సెలైన్లోకి ఎక్కించేస్తే కొన ఊపిరితో ఉన్న లక్ష్మి ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి, ఇది ఖాయం అని అనుకుంటూ వెంటనే వెళ్ళి సెలైన్ బాటిల్కి ఇంజెక్ట్ చేస్తూ ఉండగా, ఏయ్ ఆగు, ఎవరు నువ్వు, ఇక ఇక్కడ నీకేంటి పని అంటూ విహారీ వస్తూ ఉంటాడు. మాస్క్ ఉండడం చేత ఎదురుగా ఉన్నది అంబిక అని కనిపెట్టలేకపోతాడు విహారీ. అసలు ఎవరు నువ్వు, మర్యాదగా చెప్పు, నీకు ఇక్కడేం పని అని అంటూ అంబికను నిలదీస్తూ ఉంటాడు. ముఖానికి ఉన్న మాస్క్ తీసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంబిక మాత్రం గింజుకుంటూ తనని అక్కడి నుంచి తోసేసి పరిగెత్తుకుంటూ పారిపోయి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ విహారీ ఎలాగైనా సరే ఆ వ్యక్తి ఎవరో తెలుసుకునేందుకు అంబిక వెంట పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అంబిక లక్ష్మి గదిలో నుంచి బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా అంబికను వెంట పడుతూ ఉంటాడు విహారీ. అంబికకు చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ దొరికిపోతానో అని భయంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక పారిపోతూ ఉన్న అంబిక చేయి పట్టుకుంటాడు విహారీ. అంబిక టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. తన ముఖానికి ఉన్న మాస్క్ తీసే ప్రయత్నం చేస్తూ ఉండగా అంబికకి గింజుకుంటూ ఉంటుంది. కానీ విహారీ మాత్రం పట్టు విడవకుండా అంబిక మొహానికి ఉన్న మాస్క్ని ఎలాగోలాగా తీసేస్తాడు. అంతే, అంబిక ప్రతిరూపం బయటపడడంతో షాక్ అయిపోతాడు విహారీ. తను చూస్తుంది నిజమేనా అనుకుంటూ షాక్లో ఉండిపోతాడు. అంబిక కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు విహారికి అడ్డంగా దొరికిపోయాను, ఏం చేయాలి అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విహారీ అయితే తనని చూస్తూ తన కళ్ళను తానే నమ్మలేకపోతూ అత్తయ్య నువ్వా అని అంటూ ఉండగా ఇక ఏం చేయాలో అర్థం కాక అంబిక, ఇప్పుడు విహారీ ఎదుట నేను దోషిగా నిల్చుండిపోయాను, నా వెనుక ఎవరో ఒకరు ఉన్నారని నా చేత ఇదంతా చేయిస్తున్నారని పద్మాక్షి అక్కయ్యని వీడితో చెప్పేస్తే ఆ నేరం తనపై పోతుంది, నేను బ్రతికిపోతాను, నేను సేఫ్గా ఉండొచ్చు, ఏదైనా ఉంటే ఈ పాపం అంతా కూడా తన నెత్తినే పడుతుంది అని అంబిక మనసులో ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. ఎందుకత్తయ్య ఇదంతా చేసావు, ఏంటి చెప్పత్తయ్య చెప్పు అని విహారీ అడుగుతూ ఉంటుంది. అంబిక ఏం చెప్పాలో అర్థం కాక అది విహారీ అని నడుచుకుతూ ఉంటుంది. చెప్పత్తయ్య, ఎందుకు ఒక అమాయకురాలి ప్రాణాలు తీయాలని ఎందుకు చూస్తున్నావు, అసలు ఏముంది నీ చేతిలో ఉన్న బాటిల్లో, అదేంటి, దాన్ని లక్ష్మీ శైలకి ఎందుకు ఎక్కించేసావు, ఏంటి ఇదంతా కూడా, ఇది ఎవరు చేస్తున్నారు నీ చేత అని అడుగుతూ ఉంటాడు.